సోషల్ మీడియాలో తన మీద సెటర్లు వేస్తే సహించామన్నట్లుగా వ్యవహరిస్తున్న ఏపీ ప్రభుత్వ ముఖ్యులు చివరకు అన్నంత పని చేస్తున్నారు. ఫేస్బుక్లో తన సెటైరింగ్ పేజ్ నడుపుతున్న రవికిరణ్ తాజాగా తల్లూరు పోలీసులు అరెస్టు చేశారు. పొలిటికల్ పంచ్ అనే పేరుతో అధికార తెలుగుదేశం పార్టీ పనితీరును, చంద్రబాబు లోకేష్ల అరాచకాలను బయటపెడుతూ టీడీపీని దిగజార్చే విధంగా పోస్టులు పెడుతున్నారని, ప్రజల్లో చంద్రబాబుపై తీవ్ర వ్యతిరేకత రావడానికి పొలిటికల్ పంచే కారణమవుతుందని గ్రహించి అసెంబ్లీ పోస్టును కారణంగా చూపి తెల్లవారుజామున 3 గంటలకు రవికిరణ్ అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఇక తమపై కార్టూన్ ప్రచారం జరగదని భావించిన టీడీపీకి మరో 2 పేజీలు పట్టుకువచ్చి దానికన్నా రంజుగా ప్రచారం మొదలుపెట్టాయి. ఇక వైసీపీ అభిమానులకు మనోధైర్యం కోల్పోకుండా వారికి అండంగా ఉండేందుకు వైసీపీ సిద్ధమైంది. దీనిపై లోటస్ పాండ్ వేదికగా నేతల నాయకులతో వైసీపీ సీనియర్ నేతలు చర్చించారట. దీనిపై జగన్ సలహాలు ఇచ్చే నాయకుడు రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి ఓ సలహా కూడా ఇచ్చారట. సోషల్ మీడియాకు వైసీపీ ఆయుపట్టు, దాన్ని గ్రహించిన టీడీపీ ఇలా అణగదొక్కడానికి చేస్తున్నారు కాబట్టి మనం వారందరికీ సహకరించేలా లీగల్ అడ్వైజర్ను ప్యానెల్ ఏర్పాటు చేయాలని జగన్కు సలహా ఇచ్చారట. జగన్కు అనుకూలంగా సోషల్ మీడియాలో పనిచేసే సైట్లు, గ్రూపులకు, పేజీలకు లీగల్ అడ్వైజరీ ప్యానెల్ సలహా ఇస్తుందట. రాజ్యాంగం పరంగా ఎదురయ్యే చిక్కులు, పలు విషయాలపై ప్యానెల్లోనే అప్రోచ్ అయ్యేలా ఉచిత సలహా సూచనలు తీసుకునేలా ఏర్పాటు చేయాలని ఆలోచిస్తుంది. ఇందుకు జగన్ కూడా సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. నిజమే, భజన ఛానళ్లను కొన్నట్లు సోషల్ మీడియాను కొనలేరు. అందుకే అమాయక ప్రజలపై కేసులతో నిలువరించాలని చూస్తున్నారు. అయితే సోషల్ మీడియాను కనిపెట్టిన చంద్రసారుకు అదే సోషల్ మీడియా కంటి మీద కొనుక్కు లేకుండా చూస్తుందని ప్రజలు భావిస్తున్నారు.